గురూపదేశ రత్నమాల ధ్యానం విచారణ. సచ్చిదానందమై ప్రకాశించు పరబ్రహ్మయే తానని భావన చేయటమే ధ్యానం. తాను ఒక దేహమనే తలపైన అహంభావం సమూలంగా నాశమయ్యేటట్టు మనస్సుని ఆత్మలో నిలుపుటయే విచారణ. ఎవరు ఏ విధంగా భావిస్తున్నారో వారు ఆ విధంగానే ఆత్మను పొందుతున్నారు. ఏ విధంగానూ ధ్యానించక, ఏ భావము లేక అంతర్ముఖులై ఊరక ఉన్నాను అని ఉండే శాంత స్వరూపులు నిర్గుణ కైవల్యాన్ని పొందుతారు. వివరణ: నామరూప ధ్యానోపాసనతో ఆత్మ యొక్క సగుణ స్వరూపమే పొందుతామని, భావరహితమై ఊరకయుంటే ఆత్మ యొక్క నిర్గుణ కైవల్య స్థితిని పొందుతామని ధృవీకరిస్తున్నారు. ఉన్నది నలుబదిలోని 8వ పద్యభావాన్ని ఇక్కడ చిత్రీకరిస్తున్నారు. అహంకార రూపుడైన తనని సమూలంగా నాశం చేసిన తర్వాతనే తన మూల వస్తువైన పరమాత్మ స్థితిని పొందవచ్చును. అహంకారంతో నేను ఆ బ్రహ్మయే అని ధ్యానిస్తుంటే ఆ స్థితిని పొందటం ఎట్లాగా? కనుక విచారణతో నేను అనే అహంకారాన్ని నశింపచేసి సర్వభావరహితమైన మనోమౌనంలో ఉండటమే సరైన సాధన అవుతుంది. వివరణ: ఉన్నది నలుబదిలోని 32వ పద్య భావాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. 739వ వచనంలో ఉపదేశించినట్లు ఇంతవరకు లోకులు నిర్గుణోపాసనయని తప్పుగా భావించి చేస్తున్న అహం బ్రహ్మాస్మి వంటి మహావాక్య ధ్యాన పద్ధతులు కూడా కేవలం మనోవృత్తులే కాబట్టి అవి ఆత్మని ఇవ్వలేవు అని ఉపదేశించారు. అంతర్ముఖమైన విచారణే భగవంతుణ్ణి చేర్చగలదు అని సూచిస్తున్నారు. జ్ఞానమైన బ్రహ్మాన్ని కూడా పంచేంద్రియాల ద్వారా తెలుసుకోబడు ఒక అల్ప విషయాలలో ఒకటైనట్లు అది ఇటువంటిది అని కొందరు ధ్యానిస్తారు. నామరూప దర్శనాన్ని పొందిన తర్వాత అదే శివదర్శనం అనుకుంటారు. అది అదృశ్యమగుట చేత దుఃఖించి నిరుత్సాహపడతారు. దీనికి కారణం ఆ దృశ్యాన్ని చూసే నేనెవరు అని తనలో విచారణ చేసి తనని తెలుసుకోలేని దోషం చేతనే. వివరణ: ఈ గ్రంథంలో రాబోయే 1070, 1072, 1073 వచనములలోని ఉపదేశాలని కూడా ఇక్కడ చదువుకొని గ్రహించాలి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.